నమస్తే, welcome to Manam TV. నేను వలి. dharani portal ప్రక్షాళనకు సంబంధించి ముఖ్యమంత్రి revanth reddy గారు సమీక్ష చేశారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు dharani portal పూర్తిగా లోపభూయిష్టంగా ఉంది, ప్రజలకు సంబంధించి, అలాగే రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు ఆ భూ వివాద పరిష్కారం కోసం తీసుకొచ్చినటువంటి ఈ పోర్టల్ పూర్తిగా సమస్యల వలయంలో ఉంది, ప్రజలకు అసలు ఏ కోశాన ఉపయోగపడటం లేదంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేసింది కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వం మీద. మనకు తెలిసిన విషయమే. ముఖ్యమంత్రి revanth reddy గారు బాధ్యతలు స్వీకరించే దగ్గర నుంచి అనేక శాఖల మీద సమీక్ష చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు, జరిగినటువంటి అవకతవకల మీద పూర్తిగా దృష్టి పెడుతున్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు dharani portal మీద కూడా సమీక్ష చేసి కొన్ని కొత్త విషయాలు లేవనెత్తినట్టుగా తెలుస్తుంది. dharani portal పూర్తిగా లోపభూయిష్టంగా ఉంది, ముఖ్యంగా రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు, గ్రామాల్లో క్షేత్రస్థాయిలో అనేక ఇబ్బందులు ఉన్నాయి, దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, రైతులకు ముఖ్యంగా ఎలాంటి లోపాలు లేకుండా మరింత సౌకర్యవంతంగా తీసుకురావాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి revanth reddy గారు అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తోంది. నిన్న సమీక్షలో అధికారుల నుంచి కీలక సమాచారం తెప్పించుకున్నారు. గతంలో అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, దీన్ని ఏ విధంగా మార్చాలి అన్న విషయాలకు సంబంధించి మంత్రులతో కలిసి ఈ సమీక్ష చేశారు revanth reddy గారు. dharani portal అసలు ఏ విధంగా స్టార్ట్ అయింది, స్టార్ట్ అయిన దగ్గర నుంచి దాన్ని ఏం చేశారు, తర్వాత ఎలాంటి పరిణామాలు జరిగాయి, వీటన్నింటికి సంబంధించిన సమాచారం తెప్పించుకున్నట్టుగా తెలుస్తుంది. దాన్ని బట్టి ఐఎల్ఎఫ్ఎస్ అనే ఒక ప్రైవేటు సంస్థకు అప్పగించారండి. ఈ ఐఎల్ఎఫ్ఎస్ అనే ప్రైవేటు సంస్థ బ్యాంకుల్ని ముంచేసిన చరిత్ర ఈ సంస్థకు ఉంది. ప్రైవేటు సంస్థ వేల కోట్ల రూపాయలు బ్యాంకుల్ని ముంచేసిన చరిత్ర ఉన్నటువంటి ఐఎల్ఎఫ్ఎస్ సంస్థకు dharani portal నిర్వహణ ఏకపక్షంగా అసలు టెండర్లు పిలిచారా లేదా, అసలు దీన్ని అప్పగించడానికి ఎలాంటి క్రైటీరియా తీసుకున్నారు, ఎలాంటి పద్ధతి అవలంబించారు, వీటన్నింటికి సంబంధించి బయటకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తోంది. ఈ ఐఎల్ఎఫ్ఎస్ అనే సంస్థకి ఎట్లా ఇచ్చారనేది ఒక ప్రశ్న అయితే, నెక్స్ట్ ఐఎల్ఎఫ్ఎస్ ఏం చేసింది, ఒక అనుబంధ సంస్థను ఏర్పాటు చేసుకుంది. ఆ అనుబంధ సంస్థ పేరు టెర్రాసిస్. ఈ టెర్రాసిస్ కంపెనీ ఏం చేసిందంటే ఫాల్కన్, ఫిలిప్పీన్స్ దేశానికి చెందినటువంటి ఫాల్కన్ కంపెనీకి, ఫాల్కన్ ఫిలిప్పీన్స్ దేశానికి సంబంధించిన కంపెనీ, ఈ కంపెనీకి ఈ టెర్రాసిస్ 49% వాటాను 1000 కోట్లకు పైగా అమ్ముకుందంట. అసలు ఈ టెర్రాసిస్ కంపెనీకే ఏమీ లేదు, ఇది అనుబంధ సంస్థగా ఉంది, దీని నిర్వహణ బాధ్యతలు అప్పగించారు. ఇది 49% వాటాను ఫాల్కన్ కంపెనీ 1000 కోట్లకు పైగా కొనుక్కుందంట. ఎంత విచిత్రం చూడండి, అసలు దీనికే ఏమీ లేదు అంటే 49% వాటాను 1000 కోట్లకు అమ్మేసుకుందంటే dharani నుంచి ఇంకా ఎన్ని వేల కోట్లు టెర్రాసిస్ కంపెనీకి వస్తున్నాయి? ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. dharani portal నుంచి, dharani నుంచి ఈ టెర్రాసిస్కి ఇంకా ఎన్ని వేల కోట్లు వస్తున్నాయి అనేది ఇక్కడ అసలు ఎవరికీ అంతు చిక్కని విషయంగా కనిపిస్తోంది. కాబట్టి దీని మీద ఒక సమగ్ర దర్యాప్తు చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ఎందుకంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు పంచాయతీలు జరిగాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించి భూములు చేతులు మారాయి, ప్రభుత్వ భూములు ఎన్ని అన్యాక్రాంతమయ్యాయి, కబ్జాలకు గురయ్యాయి, దీనికి టెరాసిస్ కంపెనీకి ఎన్ని వేల కోట్లు ముట్టాయి, ఈ విషయాలన్నీ కూడా ప్రధానంగా చర్చనీయాంశమవుతున్నాయి. ప్రతి విషయం మీద కూడా క్షుణ్ణంగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డట్టుగా మనకు సమాచారం వస్తుంది.
ఇంకొక విషయం, భూముల సర్వేకి సంబంధించి కావచ్చు, తర్వాత డిజిటలైజేషన్ కావచ్చు, తర్వాత టైటిల్కి సంబంధించిన చట్టం తీసుకురావడం కోసం 83 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చాయంటండి. 83 కోట్ల రూపాయలు, 83 కోట్ల రూపాయలు సెంట్రల్ నుంచి వచ్చాయి, కేంద్రం నుంచి వచ్చాయి. కానీ వీటికి సంబంధించిన కూడా లెక్కలు లేవు. కేంద్రం నుంచి వచ్చినటువంటి డబ్బుల విషయంలో అవి ఎవరి ఖాతాలోకి వెళ్ళాయి, ఎవరు జమ చేసుకున్నారు ఆ 83 కోట్ల రూపాయలు, అసలు ఏం చేశారు, వీటికి సంబంధించి కూడా దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని నిన్నటి సమీక్షలో ముఖ్యమంత్రి revanth reddy గారు అభిప్రాయం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. దీని మీద దర్యాప్తులో దీని వెనకాల ఎవరున్నా సరే విడిచిపెట్టే ప్రసక్తే లేదని చెప్పినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక భూ వివాదాల పరిష్కారం కోసం తీసుకొచ్చినటువంటి ఈ dharani portal ని పూర్తిగా ప్రక్షాళన చేసి అవసరమైతే ఒక కమిటీని వేసి పూర్తిగా ప్రజలకు న్యాయం చేసే విధంగా, ప్రజలకు మరింత సులభతరంగా ఈ వివాదాలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కోనేరు రంగారావు ఏదైతే కమిటీ పనిచేసిందో అదే తరహాలో ఇప్పుడు మరొక కొత్త కమిటీని ఏర్పాటు చేద్దాం. రైతులకు సంబంధించినటువంటి, భూములకు సంబంధించినటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో అలాంటి నిపుణుల్ని, ఇందులో మంత్రులు ఉంటారు, రెవెన్యూ అధికారులు ఉంటారు, అవసరమైతే నిపుణులు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఈ కమిటీలో ఉండి మంచి పరిష్కార మార్గాలు చూపించే విధంగా, మార్గదర్శకాలు ఇచ్చే విధంగా ఒక మంచి వ్యవస్థను ఏర్పాటు చేసుకుందామని ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పినట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు ఈ పోర్టల్ను, dharani portal ఏదైతే ఉందో దీన్ని ప్రక్షాళన చేసేస్తాము. కాంగ్రెస్ పార్టీ గతంలోనే, అంటే ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎన్నికల ప్రచార సమయంలో భూమాత పోర్టల్ని తీసుకొస్తాము, ధరణిని పూర్తిగా రద్దు చేస్తాము, ధరణిని పూర్తిగా రద్దు చేసి భూమాత పోర్టల్ని తీసుకొస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సో ఈ భూమాత పోర్టల్ ఏ విధంగా ఉంటుందంటే, గతంలో ఏదైతే వివాదాలు ఉన్నాయో వాటిని సత్వర పరిష్కారం కోసం ఇది కృషి చేస్తుంది. దాంతోపాటు సులభంగా ఏదైతే రైతులు కావచ్చు, తమ పట్టాదారు పాసు పుస్తకాలు, తమ హక్కు పత్రాలని తీసుకోవటం విషయంలో పూర్తి పారదర్శకంగా వ్యవహరించే విధంగా ఈ భూమాత పోర్టల్ పనిచేస్తుంది. మరింత సమగ్రంగా, పారదర్శకంగా, నిజాయితీతో కూడినటువంటి వ్యవస్థను తీసుకొస్తామని ముఖ్యమంత్రి revanth reddy గారు అన్నట్టుగా తెలుస్తుంది. నాకు తెలిసి ఒక వారం 10 రోజుల్లోనే ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. dharani portal రద్దు అవుతుంది. ఈ ఒక కమిటీ ఏర్పాటైన తర్వాత ఒక నెల రోజుల వ్యవధిలో, ఈ వారం రోజుల్లో కమిటీ అయితే ఫామ్ అయిపోతుంది. ఆ తర్వాత నెల రోజుల్లోనే ఈ పోర్టల్ పేరు మారిపోతుంది. భూమాత పోర్టల్ తీసుకొచ్చేందుకు సత్వరమే న్యాయం జరిగే విధంగా కార్యాచరణ ప్రారంభించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. భూమాత పేరు మార్చేస్తారు. ఆ తర్వాత ఇందులో జరిగినటువంటి లొసుగులు, ఇందులో ఉన్నటువంటి లోపాలు, గత ప్రభుత్వ పెద్దలు చేసినటువంటి అక్రమాలు అన్నీ కూడా వెలికి తీసేందుకు మరొక పారదర్శకమైనటువంటి దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో ముఖ్యంగా హైదరాబాద్ అలాగే రంగారెడ్డి ఈ రెండు జిల్లాలకు సంబంధించి బోర్డర్స్లో ఉన్నటువంటి అనేక భూముల పంచాయతీ ఉంది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు బినామీల పేరుతో ఆ భూముల్ని కబ్జా చేసి తమ బినామీలుగా రాయించుకున్నట్టుగా సమాచారం వస్తుంది. కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విషయం మీద అనేక ధర్నాలు చేసింది, పోరాటాలు చేసింది. కాబట్టి భూ కబ్జాలకు పాల్పడ్డ వాళ్ళ లెక్కలన్నీ కూడా బయటకు తీసి పారదర్శకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసే విధంగా ఏ చర్యలు అయితే తీసుకోవాలో అవి తీసుకుంటామని చెప్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు మల్లారెడ్డి భూ కబ్జా విషయం కావచ్చు, తర్వాత గతంలో అనేక కబ్జాల విషయాలకు సంబంధించి ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. అందరి పేర్లు ఇందులో ఎవరున్నా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ముఖ్యంగా ప్రజలకు, రైతులకు న్యాయం చేసే విధంగా ఒక మంచి పోర్టల్ని తీసుకొస్తూనే గత ప్రభుత్వాల తప్పిదాలను వెలికి తీసి ప్రజలకు న్యాయం చేస్తాం. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఖజానాకు గండిపడే విధంగా వేల కోట్ల నష్టం చేసింది ఎవరైతే ఉన్నారో వాళ్ళ లెక్కలన్నీ కూడా వెలికి తీస్తామని ముఖ్యమంత్రి revanth reddy గారు అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఒక వారం రోజుల్లోనే ఈ పేరు మారిపోతుంది, భూమాత పోర్టల్ తీసుకొస్తారు. మరింత పారదర్శకంగా రైతులకు, ప్రజలకు సులభంగా అర్థమయ్యే విధంగా, పనులు సాఫీగా జరిగే విధంగా ఈ పోర్టల్ తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా అర్థమవుతోంది.